హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రిటైర్డ్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ లెక్కించే విధానంపై ఢిల్లీ హైకోర్టు 2020 జనవరి 1న ఒక చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించిందండి. అయితే ఈ తీర్పు ముఖ్యంగా పాత పెన్షన్ నిబంధనల వల్ల నష్టపోయిన వేలాది మందికి గొప్ప ఊరటను మరియు న్యాయాన్ని అయితే అందించింది. ఈ విప్లవాత్మకమైనటువంటి తీర్పు వెనుక ఉన్న పూర్తి కథాంశం మరియు కీలక వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక సమస్య ఎక్కడ మొదలైంది అంటే, ఒక ఉద్యోగికి పూర్తి పెన్షన్ అంటే చివరి నెల బేసిక్ జీతంలో 50% రావాలంటే వారికి ఖచ్చితంగా 33 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి అయితే ఉండాలండి. అయితే ఒకవేళ 33 ఏళ్ల కంటే సర్వీస్ తక్కువ ఉంటే పెన్షన్ను ప్రోరేటా నిష్పత్తిలో అంటే పద్ధతిలో తగ్గించేవారు. ఉదాహరణకి 30 ఏళ్ల సర్వీస్ ఉంటే పెన్షన్ను ఈ విధంగా అయితే 30/33 ఈ విధంగా లెక్కించేవారండి, 50%. అయితే ఇది చాలామందికి ఆర్థికంగా నష్టం అయితే కలిగించింది. అయితే ఈ నూతన విధానంగా 2006 జనవరి 1 తర్వాత అమల్లోకి వచ్చిన 6వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పూర్తి పెన్షన్ పొందేందుకు కావలసిన కనీస సర్వీస్ అర్హతను 33 ఏళ్ల నుంచి 20 ఏళ్లకు తగ్గించారండి. అంతేకాకుండా 2006కి ముందు రిటైర్ అయిన వారికి కూడా ఈ కొత్త ప్రయోజనాన్ని వర్తిస్తుందని చెప్పి వారి పెన్షన్ను కూడా ఆ మేరకి సవరించాలని 2016లోనే ప్రత్యేక ఉత్తర్వులు కూడా వచ్చాయండి. అయితే ఈ నేపథ్యంలో ఒక విశ్రాంత ఉద్యోగి పిటిషన్ నెంబర్ 334/2019 తన న్యాయమైన హక్కుల కోసం ఢిల్లీ హైకోర్టునైతే ఆశ్రయించారండి. ఆయన 1994లో 27 సంవత్సరాల 4 నెలల సర్వీస్తో రిటైర్ అయినట్టుగా పరిగణించబడ్డారు. అయితే పాత 33 ఏళ్ల నిబంధన ప్రకారం ఆయనకి తగ్గించిన పెన్షన్నే నిర్ణయించారండి. 2016 ఉత్తర్వుల తర్వాత కూడా డిపార్ట్మెంటు ఆయన పెన్షన్ సవరణ అభ్యర్థనను మొత్తానికి తిరస్కరించింది. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ సిఏటిలో కూడా ఆయనకి వ్యతిరేకతగా అయితే తీర్పు వచ్చింది. కానీ ఆయన పట్టు అయితే వదలలేదండి. మొత్తానికి ఢిల్లీ హైకోర్టులో వాదనలు విన్న గౌరవనీయ ఢిల్లీ హైకోర్టు 2020లో పెన్షనర్కి అనుకూలంగా తీర్పు ఇచ్చి నిరుత్సాహంలో ఉన్న వేలాది మందికి వెలుగునిచ్చిందండి. ఇక పూర్తి పెన్షన్ చెల్లింపులకు సంబంధించి 20 ఏళ్ళ సర్వీసు నిబంధన ప్రకారం పెన్షనర్కి పూర్తి పెన్షన్ లెక్కించాలి. జనవరి 1, 2006 నుండి డిసెంబర్ 31, 2015 మధ్య కాలానికి ఆరవ వేతన సంఘం కాలానికి ఆయనకి చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలి. ఈ బకాయిల మొత్తానికి 6% వడ్డీని కూడా జత చేసి ఇవ్వాలని కోర్టు అయితే స్పష్టం చేస్తుందండి. మొత్తానికి ఈ తీర్పు 2006కి ముందు రిటైర్ అయిన మరియు 20 ఏళ్ల కంటే ఎక్కువ కానీ 33 ఏళ్ల కంటే తక్కువ సర్వీసు ఉన్న లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెద్ద విజయాన్ని అందించిందండి. ఈ పాత నిబంధనల వల్ల నష్టపోయిన వారందరూ ఈ తీర్పు ఆధారంగా తమ పెన్షన్ సవరణ కోసం డిపార్ట్మెంట్లను మరియు న్యాయస్థానాలను ఆశ్రయించే అవకాశం అయితే ఉందండి. అయితే ప్రభుత్వం ఈ తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అనేది వేచి చూడవలసిన విషయం. అయితే ఈ తీర్పును ఒక మార్గదర్శక కేసుగా పరిగణించే అవకాశం ఉందండి. దీనిపై మరింత సమాచారం, ప్రభుత్వ ఉత్తర్వులు మరియు ఇతర పెన్షన్ల సమస్యల కోసం ఎప్పటికప్పుడు తక్షణ అప్డేట్లు అందిస్తూనే ఉంటాము. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీరు మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.